ఈరోజు జక్రాన్పల్లి మండల కేంద్రంలో మాన్యశ్రీ కాన్షిరాం గారి నూట తొంభై ఒక్క జయంతి సందర్భంగా మరియు ధర్మ సమాజ్ పార్టీ రెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జక్రాన్పల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఆ, ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. బహుజన యుద్ధ వీరుడు కాన్షిరాం మరియు అంబేద్కర్ కా దూసరా నామ్ కాన్షిరాం. ఉత్తరప్రదేశ్లో మూడు సార్లు బహుజన రాజ్యాధికారాన్ని రుచి చూపించినటువంటి కాన్షిరాం గారు మరి తెలంగాణలో కూడా ఆ, అందరికీ రాజ్యాకాంక్షను తెలియజేసి మరి బహుజన యుద్ధం కోసం, బహుజన రాజ్యాధికారం కోసం ఈరోజు కాన్షిరాం గారు ఆ, చని పుట్టడం జరిగింది. కాబట్టి ఈ తెలంగాణలో కూడా మరో కాన్షిరాం గారి యొక్క సిద్ధాంతాన్ని, ఆయన యొక్క రాజకీయ జ్ఞానాన్ని తెలుసుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీల రాజ్యం కోసం పోరాటం చేయడానికి కాన్షిరాం గారి యొక్క జీవన శైలి కావచ్చు, ఆయన యొక్క సిద్ధాంతాన్ని ఫాలో చేస్తూ ఈరోజు మరి జక్రాన్పల్లి మండల కేంద్రంలో ఆయన జయంతి సంబరాలను నిర్వహించుకోవడము జరిగింది.
జై హో కాన్షిరామ్, జై హో కాన్షిరామ్.
జై హో, జై హో, జై హో, జై హో.